Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వీర్య కణాల సంఖ్య తక్కువగా ఉందని, లేదంటే జీరో కౌంట్లో ఉందని, మొటిలిటీ తక్కువగా ఉందని, పిల్లలు పుట్టడం లేదని చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. వాస్తవానికి ఈ వీర్య కణాల సంఖ్య తక్కువ కావడానికి మనం తీసుకున్నటువంటి ఫుడ్ వల్లనే ఈ ప్రాబ్లం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా చాలా మంది కూడా అధిక వేడి వల్ల ఈ వీర్య కణాల సంఖ్య అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఆ విషయాన్ని చాలా మంది కూడా గుర్తించరు. సహజంగా వయసులో ఉన్నప్పుడు ఎక్కువగా వేడి కచ్చే పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి ఎక్కువగా చేస్తుంటారు. దానివల్ల ఈ ప్రాబ్లం అనేది వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు. తీరా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టడానికి వచ్చేసరికి వీర్యకణాల సంఖ్య తక్కువ ఉందని, దానివల్ల పిల్లలు పుట్టడం లేదని బాధపడుతుంటారు. ఇకపోతే సమస్య ఎలాగో వచ్చింది, దాని పరిష్కారం ఏంటి అని కూడా చాలా మంది చాలా యూట్యూబ్లలో కానివ్వండి, డాక్టర్ దగ్గర కానివ్వండి తిరుగుతుంటారు. కానీ ప్రయోజనం అనేది పెద్దగా కనబడదు. సో ఈ విషయంలో నాటు వైద్యం అనేది మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తుంది. చాలా మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది వీరకణాల సంఖ్యను పెంచుకోవడం, మొటిలిటీని పెంచుకోవడం అనేది జరిగి పిల్లలతో కూడా హ్యాపీగా ఉన్నామని మాకు కాల్ చేసి కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది కూడా మంచి జీవితాన్ని అందించామనే ఒక మా ఆత్మసంతృప్తి కూడా మాకు ఉంది. సో ఈ రోజు కూడా నేను చాలా మంది కూడా ఇంతకుముందు కూడా నేను వీరవృద్ధికి, వీరకణాల సంఖ్యను పెంచుకోవడానికి చాలా రకాల వీడియోస్ కూడా తీయడం జరిగింది. ఈ రోజు మీకు ఫస్ట్ టైం మీకు లైవ్లో చూపిస్తున్నాను వీరకణాల సంఖ్య పెంచుకునే ఒక అద్భుతమైన మొక్క. ఆ మొక్కను మీకు ఇంతకుముందు కూడా చూపించడం జరిగింది, గురువింద అని. చూడండి, ఇవి గురువింద గింజలు. మనకందరికీ ఆల్రెడీ తెలుసు ఈ గురువింద చెట్టు అనేది ఎలా ఉంటుంది అనేది. గురువింద గింజలు వీటిని బంగారం తూకంలో గుర్జల కింద వీటిని వాడుతూ ఉంటారు వాళ్ళు తూకానికి. సో ఈ చెట్టు ఇలా పాకుతూ ఉంటుంది, మీకు కనబడుతుంది కదా, ఓకేనా. సో నేను దీన్ని కొద్దిగా కష్టపడి దీని వేరును కూడా గ్రహించడం జరిగింది. చూడండి, సో చూడండి, ఇది గురువింద చెట్టు యొక్క వేరు. సో ఈ ప్రాంతం వరకు మనం కట్ చేద్దాం, ఓకే. ఇలా ఉన్నటువంటి ఈ వేరుని శుభ్రం చేసుకోండి, మంచిగా శుభ్రం చేసుకొని దీన్ని దంచి కొద్దిగా రసాన్ని కానివ్వండి, లేకపోతే ముక్కని కొద్దిగా అయినా తీసుకోండి, పర్లేదు, ఇంతవరకు తీసుకున్నా పర్వాలేదు. సో తీసుకొని ఈ ప్రాంతాన్ని, తెల్లగా ఉన్నటువంటి ప్రాంతాన్ని బాగా దంచి ఈ ముద్దను పాలల్లో వేసుకొని పరికడుపున ఉదయం పూట కండ చక్కెర కలుపుకొని కనుక తాగుతూ ఉంటే కేవలం నెల రోజుల్లోనే మీ వీరకణాల సంఖ్య జీరో ఉన్నా పర్లేదు, అది మిలియన్లలోకి కోట్లలోకి రావడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వర్క్ అవుతుంది. కాకపోతే మీరు దీంతో పాటుగా ఒక చిన్న పని కూడా చేయాలి, పథ్యం చేయాలి. పథ్యం అంటే ఏంటి అని మళ్ళీ చాలామంది అడుగుతూ ఉంటారు. నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు పూర్తిగా మానివేయాలి. చింతపులుపులు, పచ్చళ్ళు, అదేవిధంగా ఎక్కువగా చిన్నపప్పు తిండాలు, ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ ఇలాంటివన్నింటిని కూడా పూర్తిగా మానివేసి కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ మంచి డైట్ ఫాలో అవుతూ, ఓకేనా, ఈ పథ్యానికి ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఏ ఎంబీబీఎస్ డాక్టర్కి, ఏ ఎండి దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు తప్పకుండా మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి మూలికల్ని కూడా మేము చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి శుభ్రం చేసి శుద్ధి చేసి మేము దాచిపెట్టి కూడా చాలా మందికి ఇస్తూ ఉంటాము. చాలా మంది కూడా వీటి వల్లనే ఎక్కువ రిజల్ట్ రావడం అనేది జరిగింది. ఇకపోతే చాలా మంది మాకు అంటే సిటీలో ఉన్నాం సార్, మాకు ఇలాంటి ఏం దొరకవు, మాకు కానీ మీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామని అనుకునే వాళ్ళు నేరుగా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే మా యొక్క website W W dot naatu vydhyam N A A T U V Y D H Y M naatu vydhyam dot కామ్కి login అయ్యి మీ సమస్యకు సంబంధించినటువంటి వీరకాల సంఖ్యకు సంబంధించినటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేయడం వల్ల కూడా డాక్టర్ గారు నేరుగా మీకు కాల్ చేసి మీ సమస్యను తెలుసుకొని దానికి మంచి మెడిసిన్ పంపించడం ద్వారా మీరు వీరకణాల సంఖ్యను కూడా పెంచుకునే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా మీరు ఒకవేళ నేరుగా రావాలనుకుంటే కూడా మా Address అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం అనేది జరుగుతుంది. నేరుగా వచ్చి డాక్టర్ గారిని సంప్రదించి కూడా మేము మెడిసిన్ పొందవచ్చును. సో పక్కా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మేము ఇవ్వగలుగుతాము. మీ సమస్య తీవ్రంగా ఉంటే ఆలస్యం చేయకండి, వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. లేదంటే రావడం వీలు కానట్లయితే వెబ్సైట్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. చాలా మంది కూడా చాలా చక్కని రిజల్ట్ రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన చిట్కాలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు మీకేమైనా మాకు చెప్పాలి అనుకున్నా, లేదంటే మా గురించి ఏదైనా అడగాలనుకున్నా మీరు కామెంట్ ద్వారా కూడా మరి తెలుసుకునే అవకాశం కూడా కలిగిస్తున్నాం. ఈ వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.